హాయ్ అండి, welcome to my channel Sravani spicy kitchen. నేను మీ శ్రావణి. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ అయితే నేను మంచిగా టేస్టీగా గోబీ ఫ్రైడ్ రైస్ అయితే చేసి చూపించబోతున్నానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఈ గోబీ అనేది కరకరలాడుతూ రైస్లో చాలా బాగుంటుంది. అబ్బా గోబీ రైసా అండి, చాలా లెంతీ ప్రాసెస్, అది చేసుకోవడానికి కూడా చాలా టైం పడుతుంది అని అనుకోకండి. మరీ ఎక్కువ స్పైసెస్ లేకుండా, ఎక్కువ లెంతీ కూడా కాకుండా సింపుల్గా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా అయితే ఇక్కడ నేను రెండైతే క్యాలీఫ్లవర్ తీసుకున్నాను. ఈ విధంగా మీడియం సైజు ముక్కలు మొత్తం కట్ చేసేసుకోవాలి. మరి సైజ్ అనేవి పెద్దవిగా కాకుండా అలానే చిన్నవిగా కాకుండా మీడియం సైజు ఉంటే రైస్లోకి బాగా తినేటప్పుడు టేస్టీగా ఉంటాయి. మరీ చిన్నవైనా మొత్తం మెత్తబడిపోయి క్రిస్పీనెస్ అనేది ఉండదు. కాబట్టి మీడియం సైజుగా ముక్కలుగా కట్ చేసుకున్నామంటే సరిపోతుంది. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద కడాయి పెట్టుకొని వాటర్ వేసుకోవాలి. అందులోనే కొద్దిగా సాల్ట్, పసుపు వేసేసుకొని వాటర్ని ఈ విధంగా బాగా బాయిల్ అవ్వనివ్వాలి. ఈ విధంగా బాయిల్ అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న క్యాలీఫ్లవర్ ముక్కలు మొత్తం ఇందులోకి వేసేసుకొని టూ మినిట్స్ ఈ విధంగా మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆపేసి టూ మినిట్స్ ఉండనిస్తే సరిపోతుందండి. ఇదైతే సాఫ్ట్గా కుక్ అవ్వాల్సిన పని లేదు. ఆ విధంగా సాఫ్ట్గా కుక్ అయిందంటే క్రిస్పీనెస్ అనేది ఉండదు అంతగా. కాబట్టి ఇందులోని పచ్చి స్మెల్ అంటే రా స్మెల్ పోయేంత వరకు ఉంచితే సరిపోతుంది. టూ మినిట్స్ తర్వాత మొత్తం వాటర్ మొత్తం ఈ విధంగా స్ట్రెయిన్ చేసేసుకోవాలి. తర్వాత అయితే కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ అయితే హీట్ చేసుకోవాలి. మనం క్యాలీఫ్లవర్ మిక్స్ చేసుకునే లోపు ఆయిల్ కూడా హీట్ ఎక్కుతుంది. ఈలోపు మనం మిక్స్ చేసేసుకున్నామంటే ఫాస్ట్గా కూడా అయిపోతుంది. తర్వాత ఒక బౌల్లోకి మొత్తం క్యాలీఫ్లవర్ ముక్కల్ని ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి, వాటర్ ఏమీ లేకుండా. తర్వాత ఇందులో అయితే రుచికి తగినంత సాల్టు, అలానే మీ స్పైస్కి తగ్గట్టు అయితే కారం వేసుకోవాలి. తర్వాత ఇందులోనే కొద్దిగా పసుపు వేసుకొని మొత్తం ముక్కలకు పట్టేలాగా మిక్స్ చేసుకోవాలి.
ఈ విధంగా మొత్తం ముక్కలకి పట్టేలాగా మిక్స్ చేసుకోవాలి, మరీ ఎక్కువ ప్రెస్ చేయకూడదు. తర్వాత ఇందులోకైతే కార్న్ఫ్లోరు నేను ఇక్కడ చూపిస్తున్నాను కదండి, ఆ కప్పుతో ఒక కప్పు వేసుకుంటే సరిపోతుంది. వేసుకున్న తర్వాత వాటర్ ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. మనం సాల్ట్, పసుపు, కారం వేసి మిక్స్ చేసాం కదా, సరిపోతుంది. సాల్ట్ అనేది వేసాం కాబట్టి ముందుగా వాటరు వదులుతుంది కాబట్టి మనము కార్న్ఫ్లోర్ వేసిన తర్వాత ఈ విధంగా మిక్స్ చేసేసుకున్నామంటే సరిపోతుంది, వాటర్ అయితే అవసరం ఉండదు. మిక్స్ చేసుకున్న తర్వాత ఆయిల్ కూడా ఇక్కడ హీట్ ఎక్కింది. ఇప్పుడైతే మనము ఈ కాలీఫ్లవర్ ముక్కలను అయితే వేసేసుకొని వేసిన వెంటనే గరిటె అనేది పెట్టి తిప్పకుండా ఈ విధంగా కాస్త ఫ్రై అయిన తర్వాత ఈ విధంగా తిప్పుకొని క్రిస్పీగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మంటనైతే లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మీకు కావాలంటే ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే అలానే వేసేసాను. చూడండి, ఈ విధంగా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని తీసి పక్కన ఉంచుకోవాలి. ఈ విధంగా మిగిలిన కాలీఫ్లవర్ను కూడా బాగా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఆయిల్ మొత్తం వంపేసి కావాల్సినంత ఆయిల్ ఉంచుకొని ఇందులోకైతే బాగా సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి అలానే కరివేపాకు వేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకొని తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఆనియన్స్ అనేవి మెత్తబడితే సరిపోతుందండి. తర్వాత ఆనియన్స్ కూడా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూను జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న టమోటో కూడా వేసుకొని టమోటో అనేది మెత్తబడేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులో మీ స్పైస్కి తగ్గట్టు కారం, పసుపు, ధనియాల పొడి, తర్వాత పావు స్పూను గరం మసాలా వేసుకొని మొత్తం మసాలాలు మాడిపోకుండా మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసేసుకున్నాక ఇప్పుడైతే నేను ఇక్కడ సాసెస్ అనేవి యాడ్ చేస్తున్నాను. వెనిగరు, సోయా సాసు, తర్వాత చిల్లీ సాసు, సెజ్వైన్ కొద్దిగా వేసాను. వేసిన తర్వాత మొత్తం ఒకసారి మిక్స్ చేసుకొని మంటనైతే లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకోవాలి. మిక్స్ చేసేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత రుచికి తగినంత సాల్ట్ వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకొని మనం ఫ్రై చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కలను అయితే ఇందులోకి వేసేసుకొని టూ మినిట్స్ ఉండనిస్తే సరిపోతుంది. మనం వేసిన సాస్ అలానే మసాలాలు కూడా ఆ ఫ్లవర్కి పడితే సరిపోతుంది. మరి సాఫ్ట్గా అయిపోకుండా టూ మినిట్స్ టాస్ చేసుకుంటే సరిపోతుందండి. తర్వాత పొడి పొడిగా వండుకున్న బాస్మతి రైస్ వేసేసుకొని మొత్తం మరీ ఎక్కువ కదపకుండా స్లోగా రైస్ని అయితే ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసేసుకొని మీకు ఇంకా కావాలంటే ఇక్కడ స్పైసీగా కావాలంటే పెప్పర్ పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే వేయడం లేదు, ఎక్కువ స్పైసీ లేకుండా అయితే ఈ రైస్ అయితే చేశాను. ఇంకా మీకు స్పైసీ కావాలంటే పెప్పర్ పౌడర్ వేసుకుంటే ఇంకా బాగుంటుంది. తర్వాత మిక్స్ చేసుకున్న తర్వాత చివరిగా అయితే కొత్తిమీర వేసేసుకొని మిక్స్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. చాలా అంటే చాలా యమ్మీగా ఉంటుంది. దీనికైతే సైడ్ డిష్గా ఏమీ అవసరం లేదు. సాస్తో వేసి పెట్టారంటే చాలా బాగా తినేస్తారు. తప్పకుండా అయితే ట్రై చేయండి. బాయ్.